Hello everyone, welcome to my new vlog. ఈరోజు 7 శనివారాల వ్రతంలో సెకండ్ డే అనమాట. మార్నింగ్ పూజ అయిపోయింది, ఇప్పుడు ఈవినింగ్ పూజకి మేము రెడీ ఉన్నాము. నేను ఇలా రెడీ అయ్యాను, సో ఒకసారి చూపిస్తాను. ఇంటి గుమ్మం అయితే ఇలా రెడీ చేశాను, కొంచెం ఫ్లవర్స్తో ఇలా డెకరేట్ చేశాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ పూజ అయిపోయింది, ఇప్పుడు ఈవినింగ్ పూజ కోసం వెయిటింగ్. మా వారు వస్తున్నారు. మా వారు వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి చేస్తామన్నమాట. మార్నింగ్ ఏమో శనిదేవుడికి ఉంటుంది, దానికోసం 7 నువ్వుల లడ్డూలు స్వామికి ప్రసాదంగా నివేదించాము. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి పూజ అనమాట. సో దానికోసం అన్నీ రెడీ చేసి పెట్టాము. లాస్ట్ వీక్ అయితే పంతులు గారు వచ్చారు, ఈ వీక్ పంతులు గారు రాలేదు, మళ్ళీ 7th week వస్తా అని చెప్పారు. సో దేవుడి కోసం మేము తయారు చేసిన ప్రసాదం చూపిస్తాను. లడ్డూలు, బూరెలు, చలివిడి, దద్దోజనం, వడపప్పు అండ్ పానకం.
మమ్మీ, ఇది ప్రసాదం కదా?
ప్రసాదం బెల్లపన్నం.
అందరు తినాలి కదా ప్రసాదం అయితే.
నీకు కోల్డ్ కాఫ్ ఉన్నాయి కదా, ప్లీజ్.
అందరు తినాలి
ప్రసాదం అంటే కొంచెం తినాలి, మొత్తం తింటారా? నో నో నో, దేవుడికి ఇంకా పక్కకు తీయాలి, ఇప్పుడే ఆగు.
మొత్తం మొత్తం తిన్నా, కొంచెం తింటా, కొంచెం తింటా.
కొంచెం తిందు ఆగు, కొద్దిసేపు ఆగు.
రెడ్ ఉందని పెట్టుకున్నా.
ఏ ఆగురా, చిన్న పిల్లలకి ఎందుకు?
అయ్యో నేను పెడతా మమ్మీ.
ఆగు ఆగు ఆగు,
అలా చేసినా.
ఖరాబ్ చేయాలి. ఇప్పుడు నీకు పాపం చిన్నోళ్ళు ఇద్దరికి హెల్త్ బాగాలేదు, వీడికేమో కాఫ్, అమ్ముకేమో ఆహా కదలకు నువ్వు, అమ్ముకేమో జ్వరం, డల్లు ఉందమ్ము.
ఏ కాఫ్ లేదు నాకు.
ఆగురా, కాఫ్ లేదన్నావు ఏంద్రా?
అది రెగ్యులర్ కాఫ్.
రెగ్యులర్ కూడా కాఫ్ ఉంటుందా నీకు? కదలకురా అబ్బా. పాపం నిన్నటి నుంచి ఫీవర్ ఉంది, కొంచెం గొంతులో ఇన్ఫెక్షన్, డల్ అయిపోయింది కాఫ్. రేపైతే తగ్గిపోతుంది. ఓకే.
నేను 7 శనివారాల వ్రతం చేస్తున్నానని తెలిసి చాలామంది అసలు ఎలా చేస్తారు, ఏమేం ప్రసాదాలు చేస్తారని అడిగారు. సో ఇప్పుడు ఏమేం ప్రసాదాలు చేస్తున్నామో చెప్తాను. మార్నింగ్ శనిదేవుడికి నల్ల నువ్వులతో చేసిన 7 లడ్డూలు, నల్ల ద్రాక్షలు అండ్ పండ్లు, కొబ్బరికాయ అలా పెట్టొచ్చు. అండ్ ఈవినింగ్ వెంకటేశ్వర స్వామికి బూంది లడ్డు, బూరెలు, గారెలు, పులిహోర, దద్దోజనం, చలివిడి, పానకం ఇవి చేయొచ్చంట. ఇందులో మన ఇష్టం, మన ఓపిక, మన స్థాయిని బట్టి ఎవరు ఎంత చేయగలిగితే అంత చేయొచ్చు. నేనేమో పూజ దగ్గర పూజకు సంబంధించిన పనులు చూసుకుంటే మా అమ్మ, అత్తమ్మ కలిసి ప్రసాదానికి సంబంధించిన పనులన్నీ వాళ్ళే చూసుకున్నారు. సో అది నాకు చాలా హెల్ప్ అయింది. ఈ 7 వారాల వ్రతంలో పూజ రోజు ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండాలి. ఈవినింగ్ పూజ అనంతరం మనం ఏదైతే ప్రసాదం తయారు చేసుకున్నామో అవి దేవుడికి నివేదించిన తర్వాత, ఎవరైనా అతిథికి భోజనం పెట్టిన తర్వాత మాత్రమే మనం భోజనం చేయాలన్నమాట. ఈ ఫాస్టింగ్ అనేది మీ హెల్త్ కండిషన్ బట్టి మీరు చూసుకోండి. ఖచ్చితంగా చేయాలని ఏం లేదు, ఎవరు చేయగలుగుతారో వాళ్ళు చేస్తే సరిపోతుంది.
ఈ 7 శనివారాల వ్రతం చేస్తున్నప్పుడు ఈ 7 వారాలలో ఏదో ఒక వారం మన ఇంటికి ఆ తిరుపతి నుంచి ప్రసాదం వస్తుందని విన్నాను. మాకు వస్తుందో రాదో అనుకున్నాను. బట్ మొదటి వారం పూజ కాగానే నెక్స్ట్ డేనే మాకు తిరుపతి నుండి ప్రసాదం వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది.
మేము లాస్ట్ టైం 2022లో తిరుపతికి వెళ్ళాము. తర్వాత మళ్ళీ ఎన్నిసార్లు వెళ్ళాలనుకున్నా కుదరట్లేదు. సో ఈ 7 వారాల వ్రతం చేసిన తర్వాత అయినా మాకు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆయన దర్శన భాగ్యం దొరకాలని కోరుకుంటున్నాను. లాస్ట్ టైం తిరుపతికి వెళ్ళింది ఇప్పటికీ మర్చిపోలేదు. మాకు దర్శనం ఎలా జరిగిందంటే, మేము అండ్ ఇంకొక ఫ్యామిలీ బై రోడ్ ప్లానింగ్ లేకుండానే స్టార్ట్ అయిపోయాము. ఆ దేవుడి దర్శనం, దేవుడు కరుణిస్తే మనకు దర్శనం దొరుకుతుందిలే అలా అనుకొని స్టార్ట్ అయిపోయాము. మేము కార్లో మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. ఈవినింగ్ వరకు తిరుపతికి రీచ్ అయ్యాము. ఈవినింగ్ ఒక హోటల్ తీసుకొని నైట్ స్టే చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ మా వారు అండ్ తన ఫ్రెండ్ ఇద్దరు తిరుమలకి వెళ్ళి ఆ టికెట్స్ కోసం వాళ్ళు క్యూలో ఉన్నారనమాట. ఆ రోజు డే మొత్తం మేము హోటల్లోనే ఉండిపోయాము. అంటే మా ఫ్యామిలీ అండ్ ఇంకొక ఫ్యామిలీ అనమాట. నేను, నా ముగ్గురు పిల్లలు అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇద్దరు పిల్లలు. సో ఈవినింగ్ వరకు టికెట్స్ ఎలాగో దొరుకుతాయి అని అనుకొని మేము హోటల్ చెక్అవుట్ చేసేసి మా లగేజ్ మొత్తం కార్లో పెట్టేసి నేను మా ఫ్రెండ్ ఇద్దరం ఇంకా ఏడుకొండలు నడుచుకుంటూ వెళ్ళిపోదాము, వెళ్ళేసరికి నైట్ అయిపోతుంది, మనకు ఆ టైంలో దర్శనం దొరుకుతుండొచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకొని మేము బయలుదేరిపోయాము. మా వారు అండ్ తన ఫ్రెండ్ మాత్రము తిరుమలలో టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. నేను మా ఫ్రెండ్ అండ్ పిల్లలు మాత్రం ఏడుకొండలు నడుచుకుంటూ ఎక్కాలని ప్లాన్ చేసామన్నమాట. మేము అలిపిరి మెట్ల నుండి స్టార్ట్ అయ్యేసరికి ఈవినింగ్ 3, 4 ఆ టైం అవుతుంది. నైట్ వరకు ఇంకా పైనకి వెళ్ళిపోతాంలే అని ప్లాన్ చేసామన్నమాట. స్టార్టింగ్లో పిల్లలు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా మెట్లు ఎక్కేశారు. అసలు స్లోగా వెళ్ళండి, రన్ చేయొద్దు అలా ఎంత చెప్పినా వినలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు వెళ్ళిపోతుండే. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు ఎప్పుడూ ఏడుకొండలు నడుచుకుంటూ ఎక్కలేదన్నమాట. ఎంత దూరం ఉంటుంది, ఎన్ని మెట్లు ఎక్కాలి అన్న క్లారిటీ లేదు. సో అందుకే ఫుల్ ఎగ్జైట్ అయిపోయి రన్ చేస్తూ వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము ఎంత దూరంలో ఉన్నామని మళ్ళీ వెనుకకు రన్ చేస్తూ మళ్ళీ వచ్చి మమ్మల్ని చూస్తున్నారనమాట. సో అలా చేయకండి, మీరు ఎంత దూరంలో వెళ్ళారు అక్కడే ఆగండి, అలా వాళ్ళని కంట్రోల్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ అయితే అంత స్పీడ్గా అంత ఎగ్జైట్మెంట్లో వెళ్ళారు. మేము స్టార్ట్ చేసిన కాసేపటికే చీకటి అయిపోయింది, అందులోనూ వర్షం, ఇంకా మా ఫోన్లో సిగ్నల్ కూడా సరిగ్గా లేదు. సో మధ్యలో నేను అనుకున్న పిల్లలు ఇన్ కేస్ నేను ఎక్కలేను, నాకు కాళ్ళు నొస్తున్నాయి, నన్ను ఎత్తుకో అంటే నా పరిస్థితి ఏంటి అని కొంచెం భయపడిపోయాను. బట్ వాళ్ళు మాత్రం నన్ను ఏం సతాయించలేదు. ఆ మెట్ల మార్గం నుండి వెళ్ళేటప్పుడు పక్కన స్టాల్స్ ఉంటాయి కదా, అందులో ఏదో ఒకటి కొనిస్తుంటే వాళ్ళు అవి తినుకుంటూ ఈజీగా మెట్లు ఎక్కేశారు. మేము చివరి మెట్టుకు వెళ్ళేసరికి అక్కడ మా వారు వెయిట్ చేస్తున్నారనమాట. సో తర్వాత అందరం కలిసి దర్శనానికి వెళ్ళిపోయినాం. తర్వాత నాకు అనిపించింది, మా వారు లేకుండా ఇంత చీకట్లో వర్షంలో ముగ్గురు పిల్లలతో అసలు ఏ ధైర్యంతో ఎక్కానో నాకే తెలియలేదు.
ఓకే, పూజ అయిపోయింది. ఇప్పుడు అతిథి కోసం వెయిటింగ్. అందరు నామాలతో ఎంత ముద్దుగున్నారో చూపిస్తా.
ఓం నమో వెంకటేశాయ.
అమ్ము కొంచెం సిక్కుంది పాపం, ఫీవర్ వచ్చింది కదా. సిద్ధి ఒకసారి ఫేస్ ఇటు చూపి. బొట్టుని సగం పోగొట్టేసినవారా? ఒక దగ్గర నా తీటి కదిలితే ఏం రికార్డు కాదు. సరే ఫస్ట్ అన్నం తిను, అన్నం తిన్న తర్వాత.
ఓకే, ఈ video ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. మీకు ఈ video ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోలో మేము ముందుకు వస్తాం. Thank you so much for watching. Bye.